కన్నుల పండువగా మాస శివరాత్రి వేడుకలు పాలకొండ పట్టణంలో నిర్వహించారు. పార్వతీపురం మన్యం జిల్లా పాలకొండలో వెలిసిన శ్రీ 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 లలిత మహాత్రిపుర సుందరి సమేత అమృత మృత్యుంజయ స్వామి వారి ఆలయంలో కార్తీక పవిత్ర మాస శివరాత్రి వేడుకలు కన్నుల పండువగా జరిగింది. స్మరించగానే ప్రసన్నుడయ్యే ఆ కైలాసనాథుని అనుగ్రహం కోసం పట్టణంలోని వివిధ వర్గాలకు చెందిన భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. ప్రధాన అర్చకులు శ్రీ శరత్ ఆధ్వర్యంలో సహాయ అర్చకులు శ్రీ దినేష్, శ్రీ గణపతి తదితరులు వేద మంత్రాలతో స్వామివారికి పంచామృతాలు, కొబ్బరి జలం, వివిధ పండ్ల రసాలు, డ్రై ఫ్రూట్లతో విశేష అభిషేకాలు జరిపించారు. అనంతరం అత్యంత వైభవంగా మృత్యుంజయ స్వామికి చేసిన అలంకరణ ఆకట్టుకుంది. భక్తుల జయ జయ ధ్వానాల మధ్య దశవిధి హారతులు సమర్పించారు. ఈ క్రతువుల్లో పాల్గొన్న భక్తులు శివనామ స్మరణతో ఆలయ ప్రాంగణం ఆధ్యాత్మిక తలపించింది.
నమో నమో.
అనాగం దుర్గం వదేభ్యశ్చ నమో నమః.
గణపతిభ్యశ్చ నమో నమో.
రూపేభ్యో విశ్వరూపే
నమో నమో.
నమో నమః.
బాలేభ్యః కర్మాలే
నమో రస్వాయ వామనాయ
నమః సర్వాయ నమః సుపదయే చ నమః కవర్ధినే చ యుక్త
నమో నమః.
సభాభ్యః సభాపతిభ్యశ్చ వో నమో నమః.
స్వేభ్యో దేవేదకం సర్వో
యద్భోగం యత్సర్వ్యం సామృతత్వశ్లేషాణస్య మహిమా.
అదాధ్యాయాకస్రపౌరుషः के केशोभयादतः गावो हरिञ्जरे तस्मात् तस्माज्ञाता जावयः यत्पुरुषं यदतः पादोऽस्यः भवान् पुनः तदा विश्वन्यक्रामतु
వర్ణాం తపసా జ్వలంతీం వైరోచనీం కర్మఫలసదిస్తాం
गां देवेकं शरणमहं प्रपद्ये
దుర్గా స్వాహా.
राष्ट्रप्रग्रे बहला नवर्वे भवादोकाय तनयाय संयोः विश्वा
మాసదిస్తాదు.
పరిషదనిర్గా విశ్వాక్షమద్దేవో సిద్ధన్ననామ దురితాదిపర్షి అగ్నే త్రివన్మనసా గృణానో.
రూపం మహారౌద్రం సర్వలోకైక
స్వరా.
నమ సృష్ట్యాయ చ హరిసాయ చ
నమో లభ్యాయ చ లభ్యాయ చ.
నమ ఓమ్యాయ చ భూమ్యాయ.